వరద వచ్చింది, ఏదైనా అయ్యిండొచ్చు, ముంపుకు గురైంది, 1.5 ఫ్లోర్ నిండింది. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన టీం మా కాలేజీకి వచ్చారు, 4 కాలేజీలు తిరిగారు. వరద నీళ్ళు ఇంకా ఉన్నాయి, దాన్ని సెలెక్ట్ చేశారు. అంతకుమించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. వెనక్కి వస్తే ఈ స్కిల్ డెవలప్మెంట్లో బాగా ఉంది, అందుకే చెప్తున్నాను. స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ అనేది స్కామ్ అయింది. అది పెట్టింది ఉద్యోగం కల్పిస్తామని, ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి 2000. జనం అందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ రుణమాఫీ చేయలేదనే గుర్తుంది, కానీ ఆ నిరుద్యోగ భృతి ఏమైంది? మీరు చూసారో లేదో, నేను కానీ మిమ్మల్ని ప్రశ్న అడిగితే మిమ్మల్ని తప్పట్టం లేదు, కానీ ఎందుకంటే ఆయన హామీలు చాలా ఉంటాయి, పేజీలు చాలా ఉంటుంది, మీకు గుర్తుపెట్టుకోవడం కష్టం. ప్రజలు కూడా మర్చిపోయి ఉంటారని చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం కూడా ప్రజలు ఎంత అమాయకులు, తెలివి లేని వాళ్ళు, ఎంత ఈజీగా మోసం చేయొచ్చు, మభ్య పెట్టచ్చు అని ఈసారి కూడా నిరుద్యోగ భృతి పెట్టాడు. ఈసారి 3000. ఏం చెప్పాలా? 2000 పెట్టినప్పుడు నిరుద్యోగ భృతి 14-19 మధ్యలో 5 సంవత్సరాల క్రితం ఇవ్వలా. ఇప్పుడు దాన్ని 3000 పెంచాడు. అంటే నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ కాబట్టి మాకు మ్యాథమెటిక్స్లో ఒకటి ఉంటుంది, నువ్వు ఎంతైనా అంకి పెట్టు నేను ఇస్తాను ఇంటూ 0తో పెట్టి అని. అంటే ఒకంత 1.5 2 టైమ్స్ కాదు, ఇంటూ 0 పెద్ద నెంబర్ పెట్టు, 0తో గుణించి నేను ఇస్తాను. సో ఎంత నెంబర్ పెట్టుకున్నా ప్లస్ మైనస్ కాదు, మల్టిప్లై. అది అంటే 2000 ఇవ్వనాడు ఈసారి 3000 ఆఫర్ చేస్తున్నాడు.
1000 రూపాయలు ఉన్న పెన్షన్ జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేశాడు, నేను 2000 చేస్తాను తిరిగి వచ్చిన తర్వాత, సారీ ఎలక్షన్స్ అయిన తర్వాత 2000 చేస్తాను అన్నాడు. ఎలక్షన్ ఒక నెల ముందర చంద్రబాబు నాయుడు గారు 2000 చేశాడు. సొంత ఆలోచన లేదు, ప్రజలకు మంచి చేయాలని లేదు. జగన్మోహన్ రెడ్డి నేను దాన్ని 3 చేస్తాను అన్నాడు. చేశాడు, చేసి చూపించాడు. ఇప్పుడు చంద్రబాబు గారు నేను దాన్ని 4 చేస్తాను అంటాడు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది సొంత తెలివి లేదు, కానీ మెచ్చుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పథకాలు బాగుండాయి, అవి నేను కొనసాగిస్తాను, ఒక రూపాయి ఎక్స్ట్రా వేసి అన్నప్పుడు పథకం బాగుందనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. అది ముఖ్యం. స్టేట్ లెవెల్లో స్టేట్ ఇష్యూస్ మాట్లాడిన తర్వాత మన నియోజకవర్గం ఇష్యూస్, ఇక్కడ ఇష్యూస్ మాట్లాడిన తర్వాత విజయలక్ష్మి గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చేసే మాయలు ఇలా ఉంటాయి, అదే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులు. అమ్మఒడి ఇస్తానన్నాడా చంద్రబాబు నాయుడు గారు? ఒక పిల్లాడు కాదు నలుగురికి ఇస్తానన్నాడా? అంటే అర్థం చేసుకోవాల్సింది అమ్మఒడి అనేది మాకు మంచి పథకం. వృద్ధులు వికలాంగులకి అందరికీ ఇంటికి పంపిస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి పెన్షన్? ఇదివరకు లేదు. అంటే ఆలోచన అయింది, అందరికీ తెలిసిన విషయమే. ఎవరు దానికి పిటిషన్ వేసి ఎలా ఆపిచ్చారు? ఓపెన్గా మైక్ పట్టుకొని సభల్లో ఏం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? అవల్లారా తాతల్లారా నాకు ఓటేయండి, నేను పెన్షన్ ఇంటికి పంపిస్తాను అని. అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తుంది మంచి పని. రుణమాఫీ అంటే మీరు బ్యాంక్ నుంచి రుణం తీసుకొని సాగు చేసి పంట సరిగా రాక తిరిగి డబ్బులు కట్టలేక రుణగ్రస్తులై కష్టాలు పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్నప్పుడు ప్రభుత్వం ముందరికొచ్చి ఆ రుణాన్ని మాఫీ చేస్తాను, అని వారు మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత ఆ రైతుల రుణమాఫీ మర్చిపోయారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మాట ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి. చెప్పారు చాలామంది, సార్ ఇది కానీ చెప్తే మీరే గెలుస్తారని. 14లో చెప్పలే, కానీ 19లో ఏమన్నాడు? రైతు భరోసా ఇస్తాను, మీరు అసలు రుణగ్రస్తులు ఎందుకు కావాలి, నేను ముందరే మీకు ఇస్తాను, ఏ విధంగా ఉపయోగపెట్టుకుంటారో మీకు తెలుసు. దాన్ని పెంచారు. ఇప్పుడు మా ప్రణాళికలో, మా మేనిఫెస్టోలో 80,000 ఇస్తున్నారు. రుణమాఫీ 50,000 చేస్తే చాలంటే జగన్మోహన్ రెడ్డి గారు 80,000 ఇస్తున్నారు రైతులకి. ఏ విధంగా విత్తనాలకు వాడతారా, ఎరువులకు వాడతారా, ఇంకా యంత్రాలకు వాడతారా, దేనికైనా వాడండి. అందులో చంద్రబాబు నాయుడు ఇస్తే కరువు, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పుష్కలంగా వర్షాలు, సమృద్ధిగా రైతన్నలకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా 2 పంటలు. మీరు స్టాటిస్టిక్స్ కూడా తీయండి, గణాంకాలు. దిగుబడి పెరిగింది, రేటు పెరిగింది, రైతన్నలు సంతోషంగా ఉంటారు. అసలు రుణగ్రస్తులు కావాల్సిన అవసరమే లేదు. దానికి ముందరే రైతు భరోసా ఇస్తున్నారు. ఇది తేడా. కానీ ఆ రైతు భరోసా ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఆయన హామీలో పెట్టాడు. అంటే మళ్ళా మరొకసారి జగన్మోహన్ రెడ్డి చేస్తుంది మంచి పని. మన వెంకటగిరి నియోజకవర్గం వస్తే, నేను మొన్నే మిత్రుల ద్వారా వెంకటగిరి అభివృద్ధి ప్రణాళిక అని ఒకటి రిలీజ్ చేశాను. ఆ రోజే చెప్పిన, కొంచెం లూజ్గా నేను ఇక్కడ అక్కడ అన్నది కూడా కాపీ చేస్తారు. నేను ఇక్కడ పెట్టింది కూడా కొన్ని పెట్టలేదు దానిలో. మన రింగ్ రోడ్ కానీ, మన 4 లేన్ ఏర్పేడు నుంచి ఎందుకు అవసరం, ఎందుకు చేయాలి ఏర్పేడు నుంచి వెంకటగిరి వరకు కారణాలతో సహా చెప్పగలిగిన. ఈరోజు ఈనాడులో వచ్చింది, 50 ఏళ్లకే 4,000 పెన్షన్. ఇందాకే చెప్పాం కదా, జరగనివి కాపీ చేసి చెప్పడమే, ఇంటికే పంపిస్తానని.
కానీ నాకు కొన్ని హాస్యాస్పదంగా ఒకటి రెండు కాపీ చేసి మీ ద్వారా తెలియజేస్తానని, యువతకు 20 లక్షల ఉద్యోగాలు 14లో చెప్పి చెప్పి నిరుద్యోగ వృత్తితో మరి ఇది రామకృష్ణ గారు వెంకటగిరికి పరిమితం చేస్తున్నారా లేకపోతే ఆంధ్ర రాష్ట్రం అంతానా నాకు అర్థం కాల. బీసీ కార్పొరేషన్ బలోపేతం జగన్మోహన్ రెడ్డి చేయలేదా?
కార్పొరేషన్లో లేవు.
ఇదివరకు కార్పొరేషన్ లేవు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 14 సంవత్సరాలు బీసీలు తెలుగుదేశం వెన్నంట ఉండింది ఎన్టీ రామారావు గారి హయాంలో. బీసీల ఎదుగుదలకు అప్పుడు కష్టపడటం అని కానీ, సాయం చేయడం అని కానీ, ఒక గుర్తింపు తెచ్చిందని కానీ చేసింది ఎన్టీ రామారావు గారు. అప్పటి తెలుగుదేశం. ఈ తెలుగుదేశం రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం, ఇది వేరు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వివిధ కులాల బీసీ కులాలందరికీ ఇప్పుడు అవగాహన వచ్చింది. మనకు గౌరవం ఇస్తున్నది, సముచిత స్థానంలో పెట్టింది ఎవరయ్యా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అది మాటల్లో కాదు, చేతల్లో చూపిస్తారు. ఇప్పుడు వచ్చి బీసీ కార్పొరేషన్ని బలోపేతం చేస్తారు. మధ్యలో అందరూ సీరియస్గా ఉండాలి. జోక్ చెప్పనా? ఆల్తూరుపాడు రిజర్వాయర్ పనులు నేటికీ పూర్తి కాలేదు. కూటమి అధికారం రాగానే రీటెండర్ ప్రక్రియ పెట్టి కాలువ పనులు పూర్తి చేస్తాం. ఆల్తూరుపాడు ప్రాజెక్టు గురించి రామకృష్ణ గారు ఎంత బాగా చెప్పారు చూడండి. అనుకున్న టెంకాయ ఎప్పుడు కొట్టాడో తెలియదు, ప్రాజెక్ట్ తెచ్చానంటాడు. నేను ఛాలెంజ్ చేసి ఎన్నో సందర్భాల్లో చెప్పినాను, పనులు జరగకుండా ఆటంకం కల్పించింది పొరపాటు చేసి మేము గెలిపించుకున్న ఆనం రామనారాయణ రెడ్డి.
4 సంవత్సరాలు ఇక్కడ ఉన్నాడు. వివిధ సందర్భాల్లో ఆ సబ్జెక్ట్ వచ్చింది. ఏ ఒక్క రోజైనా మిమ్మల్ని పిలిచి దాని మీద స్పందించాడా? అది వరకు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, 5 సంవత్సరాలు ప్రతిపక్షం అంటాడు, తర్వాత 5 సంవత్సరాలు పాలకపక్షమే. వారి హయాంలోనే మొదలు పెట్టాడంటారు, శాంక్షన్ చేసింది మేమే అంటాడు రామకృష్ణ గారు. మరి నువ్వు శాంక్షన్ చేసింది పని జరగకుండా ఆగిపోతే మన రైతన్నల కోసం, మన ప్రజానికాని కోసం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న నువ్వు ఒక్కరోజైనా స్పందించావా? విలేకరుల సమావేశం పెట్టి ఏదైనా విషయం తెలియజేశావా? లేదా సైట్ దగ్గరకు పోయేసి ధర్నా ఏమన్నా చేసావా? ప్రజల దృష్టి కానీ ప్రభుత్వ దృష్టి కానీ ఏదైనా ఒక మాట కానీ ఒక చర్య కానీ తీసుకున్నావా? 4 సంవత్సరాలు ఏం చేశారు? నాకు ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత నేను వెళ్ళి జరిగిన అవకతవకలు బయట పెడితే నా తర్వాత పోయారు. చంద్రబాబు నాయుడు గారు కూడా రిపోర్ట్ ఇచ్చారు. ఆయన కూడా ఏదో సభలో అన్నాడు, వివరాలు తెలియకుండా. ఈ రోజుకి ఛాలెంజ్ చేస్తుందా? 3 రోజుల్లో ఎలక్షన్ ఉంది. ఆల్తూరుపాడు మీద మీకు తెలిసిన విషయాలు బయట పెట్టండి. వివరణ ఇవ్వడానికి, నిజాలు తెలియజేయడానికి మరోమారు కావాలంటే వస్తారు. కుప్పలు తెప్పలుగా వస్తున్నారంట తెలుగుదేశంలో చేరడానికి. జీతాలు వాలంటీర్లకు 10,000. జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నాడనేది అందరికీ తెలిసిందే. అనౌన్స్మెంట్ చేయాల. మొదటి నుంచి వాలంటీర్ని తీసేస్తానన్న ప్రబుద్ధులే తెలుగుదేశం నాయకులు. మా జన్మభూమి కమిటీ మేము చెప్పిన వారికే పెన్షన్లు, మేము చెప్పిన వారికే ఇళ్ళు. కానీ పార్టీలకు అతీతంగా పనిచేసింది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి మీరు వచ్చి చేసేదేంటి? వాలంటీర్ వ్యవస్థ మీద జనసేన పార్టీ అధినేత ఎన్ని అనరాని మాటలు అన్నాడు, అనరాని మాటలు అన్నాడు. అంటే ప్రజలకు తెలియదా, గుర్తుండదా?
ఫైనల్గా మా సబ్జెక్టు చేనేతలను ఆదుకుంటాం.
ఇది చాలా కామెడీ.
చేనేతలను ఆదుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా వెంకటగిరి జరీ చీరలకు పేరుంది. ప్రస్తుతం చేనేత రంగం ఫైట్ చేస్తారు. మంగళగిరి కావాలన్నారు, చీరాలకు కావాలన్నారు, ధర్మవరం కావాలన్నారు. అసలు ఇతర రాష్ట్రాలు అడిగినాయి, వారికి కాకుండా తీసుకొచ్చారు. ఆరోది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఐఐ అంటేనే చాలా తక్కువ ఉంటాయి. కొత్తగా ఇప్పుడు Indian Institute of Technology IIT వచ్చింది, ఐఐఎస్ఈఆర్ వచ్చింది, చాలా ఫేమస్ ఇవి. దాని విలువ కూడా తెలియకుండా, దాన్ని ఆయన్నే తప్పుపట్టలేదు, దాని విలువ తెలియకుండా మూలపడేశారు. నేను వచ్చిన ఈ ఒక్క సంవత్సరంలోనే 45 లక్షలు సొంత నిధులు పెట్టి ఖర్చు పెట్టి ముందర ఆ బిల్డింగ్స్ అన్నీ మరమ్మతులు చేసి, స్టాఫ్ లేకపోతే వాళ్ళు కూడా గవర్నమెంట్ క్లియరెన్స్ తీసుకొని National Institute of Design, National Institute of Fashion Technology వీళ్ళతో టైఅప్ అయ్యి వాళ్ళ సహకారంతో ఆ డిజైన్లు, ఆ అభివృద్ధి, ఆ ప్రణాళికలు మొదలుపెట్టారు. పెద్దలు సలహాలు ఇస్తున్నారు. విజయలక్ష్మి గారికి అవగాహన ఉంది. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండేవాడు. అంటే ఏ కారణంతో తిరిగి నన్ను ఎమ్మెల్యేగా ఓటేయనని ప్రజల దగ్గరికి ఏ విధంగా పోతుంది? ప్రజలు కూడా ఆలోచించాలి. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు, మరీ ముఖ్యంగా వెంకటగిరి పట్టణ ప్రజలు. ఫైనల్ జోక్, చేనేతలకు ఏటా 24,200 యూనిట్లు విద్యుత్ అన్ని విధాలా ఆదుకుంటాం. అది ఫైనల్ జోక్. ఏం చెప్పాలా ఇప్పుడు చేనేతలకు ఏమొస్తుంది అది మేడం చెప్తారు. నాకు ఇది నవ్వాలా ఏడవాలా, తెలుగుదేశం వాళ్ళ పరిస్థితి ఎట్లుందనంటే మేడం మాట్లాడు.